Friends, మీకెవరికైనా పునర్జన్మల గురించి తెలుసా? పోనీ అలాంటి నిజమైన కథలు ఎప్పుడైనా విన్నారా? లేదా? అయితే ఈరోజు నేను మీకు అలాంటి ఒక కథను చెప్పబోతున్నాను. ఇది ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో జరిగింది. గోరఖ్పూర్లోని తన తండ్రి తన కూతుర్ని తీసుకుని లక్నోకి వెళ్లే క్రమం మధ్యలో ఓ పల్లెటూరు ఎదురవుతుంది. ఈ ఊరు పేరు బలరాంపూర్. అలా వాళ్ళిద్దరూ ప్రయాణించే క్రమంలో ఎప్పుడైతే వారి కార్ ఆ బలరాంపూర్ దగ్గరకు వస్తుందో ఆ పాప గట్టిగట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఆ తండ్రికి కూడా ఏమైందో అర్థం కాలేదు. అక్కడే ఉన్న గ్రామస్తులందరూ అతన్ని, ఎవరు నువ్వు, ఈ పిల్లని కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకెళ్తున్నావు, అసలేంటి మీ కథ అని దారి అడ్డగించి అడుగుతారు. అప్పుడు ఆ తండ్రి, నాయనా, తాను నా సొంత కూతురు, నేనెందుకు కిడ్నాప్ చేస్తాను? మేము లక్నో వెళుతున్నాము. అలా వెళ్లే క్రమంలో ఈ ఊరు గుండా వెళుతున్నప్పుడు సడన్గా ఏమైందో తెలీదు, నా కూతురు గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది అని చెప్పాడు. ఇంత చెప్పినా కూడా ఆ గ్రామస్తులు వినడానికి సిద్ధంగా లేరు. అయితే అసలు ఈ కథలో ట్విస్ట్ ఏంటంటే ఆ పాపకి గత జన్మ జ్ఞాపకాలు అక్కడికి రాగానే గుర్తుకొస్తాయి. అయితే అసలు ఆ అమ్మాయి ఎవరు? క్రితం జన్మలో అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళని ఏం చేసింది? ఈ పూర్తి వివరాలు నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఈ కథ ఉత్తరప్రదేశ్లోని బలరాంపురలో మొదలైంది. అక్కడ కమల్ చౌదరి అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. కమల్ చౌదరికి ఒక కుమార్తె ఉంది. కమల్ చౌదరి కుమార్తె చిన్నది. అతడికి ఒక కూతురు మాత్రమే. ఆమె తల్లి కూతురికి జన్మనిచ్చిన వెంటనే చనిపోయింది. కమల్ తన కూతురును ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. కమల్ చౌదరికి ఒక అన్నయ్య ఉన్నాడు. కమల్ చౌదరికి తన అన్నయ్య అంటే ఎంతో ఇష్టం. కమల్ అన్నయ్య భార్య మొత్తం ఇంటిని చూసుకుంటూ ఉండేది. అయితే కమల్ చౌదరి అన్నయ్య ఊర్లో అందరి దగ్గర అప్పులు చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు అప్పుల వాళ్ళు ఇంటికి వస్తూనే ఉండేవారు. ఇది కమల్ చౌదరిని బాధపడేలా చేసింది. కమల్ ఒక సాధారణ రైతు, బాధ్యతతో ఉండేవాడు. తన కుటుంబాన్ని వ్యవసాయం చేస్తూనే పోషించేవాడు. కమల్ చౌదరి కూతురు పేరు పుష్ప. కమల్ చౌదరి అన్న చేసిన అప్పుల వలన ఎంత సంపాదించినా కూడా అది ఆ అప్పులకు వడ్డీల కిందే పోయేది. ఇలా రోజులు గడుస్తున్నాయి. అలాంటి సమయంలో ఒకరోజు కమల్ చౌదరి తన పొలంలో పని చేసుకుంటున్నాడు. ఆ పొలానికి ఒకవైపున ఎత్తైన ప్రదేశం ఉంది. అక్కడ కమల్ చదును చేసే పని చేస్తూ ఉన్నాడు. ఒకవైపు మట్టిని తవ్వి మరోవైపు పూడ్చి పెడుతూ సమానంగా చేస్తున్నాడు. ఇంతలో కమల్ ఆ తవ్వే క్రమంలో అతని పారకి ఏదో తగిలిన శబ్దం వచ్చింది. మొదట భయపడ్డాడు. తర్వాత మరింత తవ్వి చూస్తే అందులో ఒక కుండ ఉంది. దాన్ని కష్టపడి బయటకు తీసి చూశాడు. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా అందులో బంగారు వెండి నాణాలున్నాయి.
అయితే ఈ విషయం పొరపాటున ఊర్లో తెలిస్తే మొత్తం లాగేసుకుంటారు అని భయపడ్డాడు. ఏం చెయ్యాలో అతడికి అర్థం కాలేదు. వెంటనే కమల్ తన అన్నకి ఫోన్ చేసి, అన్నయ్య, నాకు పొలంలో ఒక కుండ దొరికింది. అందులో బంగారం వెండి నాణాలున్నాయి. ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. ఇది కనుక బయటకు తెలిస్తే అందరూ వాటిని లాగేసుకుంటారు. ఏం చెయ్యాలో చెప్పు అన్నాడు. అప్పుడు కమల్ వాళ్ళ అన్నయ్య, నువ్వక్కడే పొలంలో ఉండు, నేనొస్తా అని చెప్పి కొద్దిసేపటికి తన స్నేహితులను తీసుకుని అక్కడికొచ్చాడు. అక్కడే రాత్రి వరకు ఉండి రాత్రి అవ్వగానే ఆ కుండను నెమ్మదిగా బయటకు తీసి దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. కమల్ చౌదరి మనసులో ఎంతో సంబరపడిపోయాడు. తన దగ్గర డబ్బులు లేవు, కూతురు పెళ్లి ఎలా చేస్తానో అని తెగ బాధపడిపోయిన భయపడిపోయిన కమల్కి ఈ బంగారంతో తన కూతురు పెళ్లి ఎంతో ఘనంగా చేస్తా అని మనసులో అనుకున్నాడు. అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. కమల్ వాళ్ళ అన్నయ్యకి ఒక కొడుకున్నాడు. అతను మంచివాడు కాదు. ఏ పని పాటు లేకుండా ఆ ఊళ్ళో తిరుగుతూ ఉండేవాడు. దుర్మార్గుడు. కమల్ చౌదరి వాళ్ళ అన్నయ్య ఈ కుండలోని బంగారం సమానంగా పంచుకోవాలి, దానికి నా తమ్ముడికి సగం ఇవ్వాల్సి ఉంటుంది, కానీ ఎలా అయినా సరే మొత్తం బంగారాన్ని తానే తీసేసుకోవాలి అనుకున్నాడు. కమల్ చౌదరి అన్న భార్య కూడా, నీకు ఒక కొడుకున్నాడు, మన దగ్గర ఇప్పటి వరకు అసలు డబ్బులు లేవు, మీ తమ్ముడిని తప్పిస్తే ఆ బంగారం అంతా మీదే అవుతుంది, అప్పుడు మనం బాగా బతకొచ్చు, మీరు వ్యాపారం చెయ్యొచ్చు అని నూరిపోసింది. కమల్ చౌదరి వాళ్ళ అన్నయ్య ఒక నిర్ణయానికి వచ్చేశాడు. అదేంటంటే తన తమ్ముడైన కమల్ని అడ్డు తొలగించుకోవాలి అని. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత నెమ్మదిగా కమల్ చౌదరి అన్నయ్య కమల్ దగ్గరకొచ్చాడు. నెమ్మదిగా తన రెండు చేతులతో దిండును కమల్ ముక్కుకు గట్టిగా అదిమిపెట్టి ప్రాణం తీసేశాడు. పక్కనే పడుకుని ఉన్న పుష్ప నిజానికి నిద్రపోలేదు. ఇదంతా రహస్యంగా భయంగా గమనించింది. ఏం చెయ్యాలో తెలియలేదు. అలా చంపేసి కమల్ చౌదరి శవాన్ని పొలంలో పూడ్చిపెట్టడానికి తీసుకెళ్లారు. అలా వాళ్ళని పుష్ప ఫాలో అవుతూ వెళ్ళింది. ఊరికి దూరంలో ఉన్న ఒక పొలంలో పుష్ప తండ్రిని పూడ్చిపెట్టడం గమనించింది. వెంటనే గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఇది చూసిన కమల్ చౌదరి అన్నయ్య వాళ్ళు వెంటనే అక్కడకు వచ్చి పుష్ప నోటిని గట్టిగా అదిమిపెట్టి పట్టుకున్నారు. అయితే ఆ క్రమంలోనే పుష్పను కూడా చంపేశారు. ఎలాగో ఇద్దరినీ చంపేశారు కదా అని ఇద్దరినీ ఒకే సమాధిలో పూడ్చేశారు. అలా కమల్ చౌదరి, అతని కూతురు పుష్ప ఆ రోజు ఎవ్వరికీ తెలియకుండా చంపబడ్డారు. ఆ తర్వాత ఆ గ్రామంలో ఎవ్వరూ కూడా కమల్ చౌదరి గురించి కానీ తన కూతురు గురించి కానీ పట్టించుకోలేదు. సమయం గడిచిపోతూ ఉంది. అయితే ఇలాంటి సమయంలో రెండు వేల పదిలో ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ గ్రామంలో ఒక అమ్మాయి జన్మించింది. ఆడపిల్ల. ఆ ఇంట్లో ఒక కూతురు వచ్చిందని ఎంతో సంతోషించారు. ఆ అమ్మాయికి ఆరోహి అని పేరు పెట్టారు. అయితే ఆరోహి పెరుగుతున్న క్రమంలో ఎన్నో విచిత్రమైన వింత పనులు చేసేది. ఆరోహి ప్రతిరోజు రాత్రి కలలో మా నాన్నను చంపొద్దు, నా తండ్రిని విడిచిపెట్టండి అని అరుస్తూ ఉండేది. ఆరోహి తండ్రికి ఇది చూసి చాలా భయం వేసింది.
అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అర్థమయ్యేది కాదు. ఎంతోమంది డాక్టర్లకు చూపెట్టారు, కానీ ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. ఇలాంటి క్రమంలో ఆ ఊర్లోని ఒక పండితుడు, ఈ అమ్మాయికి గత జన్మ తాలూకా గుర్తులు ఇంకా గుర్తుకొస్తున్నాయి, అందుకే ఇలా జరుగుతుంది అని చెప్పాడు. ఆరోహి తండ్రికి ఏమీ అర్థం కాలేదు. రోజులు గడిచిపోతున్నాయి. ఇప్పుడు ఆరోహికి పదమూడేళ్లు నిండుతాయి. ఆరోహి తండ్రి ప్రభుత్వోద్యోగంలో ఉన్నాడు. అతనికి ఎప్పుడు ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉంటాయి. అలాగే ఇప్పుడు కూడా వారికి లక్నోకి బదిలీ అయింది. ఇప్పుడు వారు మొత్తం సర్దుకుని లక్నో బయలుదేరారు. అయితే లక్నో వెళ్ళాలి అంటే బలరాంపూర్ నుంచే వెళ్ళాలి. అలా వాళ్ళ కారు బలరాంపూర్కి చేరుకోగానే ఆరోహి గట్టిగట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. డ్రైవర్కి భయం వేసి కారు ఆపేశాడు. ఆరోహి తండ్రికి ఏం జరిగిందో అర్థం కాలేదు. అయితే ఆ ఊర్లోని వారందరూ వచ్చి అతనితో, అసలెవరు మీరు? ఈ అమ్మాయిని మీరు కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగారు. అప్పుడు ఆయన, ఈమె నా కూతురు, నాకు లక్నోకి బదిలీ అవడం చేత మొత్తం కుటుంబం లక్నో వెళ్ళిపోతున్నాం, కానీ ఎందుకో తెలీదు ఇక్కడకు రాగానే ఏడుస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ ఊర్లోని ప్రజలు ఆరోహిని, ఇతను మీ నాన్నేనా అని అడుగుతారు. ఆరోహి వాళ్ళ నాన్న కూడా నేను మీ నాన్న అని చెప్పు అని అరుస్తాడు. అప్పుడు ఆరోహి వాళ్లతో, ఇతను నా తండ్రే, కానీ నా తండ్రిని ఇక్కడే చంపేశారు అంటుంది. ఊర్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అసలు ఏం మాట్లాడుతుంది ఈ అమ్మాయి అని. అప్పుడు ఆరోహి ఆ ఊర్లోని వాళ్లతో, నా పేరు పుష్ప, మీకు నేను గుర్తున్నానా అని అడిగింది. అప్పుడు వాళ్ళు నెమ్మదిగా ఏదో మాట్లాడుకుంటున్నారు. వెంటనే ఆరోహి, నా పేరు పుష్ప, నా తండ్రి పేరు కమల్ చౌదరి, మీకు ఎవరికైనా మేము అసలు గుర్తున్నామా? మా గురించి ఎప్పుడైనా అడిగారా అని అడిగింది. ఆ ఊళ్ళోని వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్లలో ఒక ఆయన, లేదమ్మా, వాళ్ళ అన్నయ్య నా తమ్ముడు అతడి కూతురు సిటీకి వెళ్ళిపోయారు అని అక్కడే పని చేసుకుంటున్నారని చెప్పాడు అన్నాడు. అప్పుడు ఆరోహి వాళ్ళ ఇల్లు ఎక్కడో చెప్పమని అడిగింది. వాళ్ళు చెప్పారు. వెంటనే ఆరోహి ఆ ఇంటికి వెళుతుండగా ఊరంతా ఆమెను అనుసరించింది. ఆరోహి తన మేనమామ ఇంటికి చేరుకుంది. అక్కడ చూస్తే ఎంతో పెద్ద ఇల్లు, సకల సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ ఆరోహి మేనమామ ఇంతలో బయటకొచ్చాడు. అతడిని చూడగానే ఆరోహి ఊరి జనాలతో, మీరు ఏ రోజైనా ఇతడిని మా నాన్న ఎక్కడా అని అడిగారా అంది. అప్పుడు వాళ్ళు, మేము చాలాసార్లు అడిగాము, మీరు ఊరు నుంచి సిటీకి వెళ్ళిపోయారని, అక్కడే మీ నాన్నకి పెద్ద ఉద్యోగం వచ్చిందని, మీరు అక్కడే సెటిల్ అయ్యారని చెప్పాడు అన్నారు. ఇదంతా అక్కడే నుంచుని వింటున్న పుష్ప మేనమామ, అసలేంటిదంతా, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు పుష్ప గ్రామస్తులతో, ఇతను హంతకుడు, నన్ను నా తండ్రిని డబ్బు కోసం అతి కిరాతకంగా చంపేశాడు. డబ్బు కోసం సొంత తమ్ముడిని చంపేసిన ఈయనకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని ఏ రోజైనా మీరు ఆలోచించారా అని అడిగింది. మా నాన్నకి పొలంలో బంగారం దొరికింది. ఆ విషయం సొంత అన్నతో చెప్పాడు. అతడిని నమ్మాడు. కానీ ఈయన మొత్తం బంగారం కొట్టేయాలని దురాశతో నన్ను నా తండ్రిని చంపేశాడు. దాంతో అతడి భార్య కొడుకు హస్తం కూడా ఉంది అని చెప్పింది.
వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో పుష్ప వాళ్ళ అన్న భార్య వచ్చి, నువ్విక్కడికొచ్చి గలాటా చెయ్యొద్దు, వెళ్ళిపో అని అరిచింది. అప్పుడు పుష్ప అసలు వెనక్కి తగ్గలేదు. ఇంతలో ఈ విషయం ఆ నోట ఈ నోట అక్కడే ఉన్న పోలీస్ స్టేషన్లో తెలిసిపోయింది. ఇంతలో ఇన్స్పెక్టర్ నేరుగా అక్కడికొచ్చాడు. వచ్చి అసలు ఇక్కడేం జరుగుతుంది అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆరోహి, సార్, నా పేరు పుష్ప, మా నాన్న పేరు కమల్ చౌదరి, మా మామయ్య నన్ను నా తండ్రిని చంపి ఊరవతల పొలంలో పూడ్చిపెట్టాడు. నేను పునర్జన్మ కారణంగా ఇవన్నీ చెప్పగలుగుతున్నాను అంది. పోలీస్కేమీ అర్థం కాలేదు. ఎందుకంటే చట్టంలో సాక్ష్యాధారాలు లేకపోతే దానిని అస్సలు ఎవరూ పరిగణనలోకి తీసుకోరు. వెంటనే ఆ పోలీసు, నువ్వు చెప్పిన దానికి సాక్ష్యాలేమైనా ఉన్నాయా? ఉంటే చూపెట్టు, అప్పుడు నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్పాడు. అప్పుడు పుష్ప, నేను నన్ను నా తండ్రిని ఎక్కడ పూడ్చిపెట్టారో చూపిస్తాను, కానీ ఇప్పుడు అక్కడ ఎముకల గూడు మాత్రమే ఉంటుంది. కానీ ఆ శవం నా తండ్రిదని చెప్పడానికి కొన్ని గుర్తులుంటాయి అని కూడా చెప్పింది. ఇక ఆలస్యం చేయకుండా ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ స్పెషల్ టీంని రంగంలోకి దింపారు. అందరూ ఆరోహితో పాటు వెళ్లారు. ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఆ ప్రదేశాన్ని ఆరోహి చూపెట్టింది. అక్కడ పోలీసులు తవ్వకాలు జరిపారు. అలా తవ్వుతున్న సమయంలో రెండు ఎముకల గూడులు బయటపడ్డాయి. ఆరోహి ఏదైతే గుర్తులు చెప్పిందో అవి వాటితో సరిగ్గా సరిపోయాయి. అప్పుడు ఆ ఊర్లో వాళ్ళకి పోలీసులకి అర్థమైంది, ఇది కమల్ చౌదరి అతని కూతురు శవాలే అని. ఇక ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఇప్పుడు ఆరోహి మనసు కుదుటపడింది. ఆరోహి తండ్రికి కూడా ఇప్పుడు అర్థమైంది, నా కూతురు క్రితం జన్మలో పుష్ప అని. ఇలాంటి సంఘటనలు అందరూ వినడమే తప్ప ఇదే మొదటిసారి చూడడం. అందరూ ఇప్పటికీ ఆశ్చర్యంలోనే ఉన్నారు. అసలు నిజంగా పునర్జన్మ ఉంటుందా అనడానికి కమల్ చౌదరి కూతురు పుష్పే ఉదాహరణ. ఇన్నాళ్ళు ఇలాంటి సంఘటనలు కథలలో, సినిమాల్లో చూసి ఉంటారు. కానీ ఇప్పుడు ఇది నిజంగా జరిగింది. పోలీసులు కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. ఏదేమైతేనే వాళ్లకు శిక్ష పడింది. నిజానికి ఆ రోజు పుష్పను గొంతు నులిమి చంపినప్పుడు పుష్ప చనిపోలేదు, బతికే ఉంది. వాళ్ళు పుష్ప చనిపోయిందేమో అని అనుకుని పుష్పను కూడా తన తండ్రి పక్కన పడుకోబెట్టారు. పుష్ప ఇక ఊపిరి తీసుకుంటుండగా మీద మట్టిపడి నెమ్మది నెమ్మదిగా ఊపిరాగిపోయింది. అందుకే ఇప్పుడు మరుజన్మ అవతారమెత్తి ఆరోహి రూపంలో వచ్చి వాళ్ళ ఆట కట్టించింది. ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఇలాంటి కథలను విన్నారా? పోనీ చూశారా? ఒకవేళ నిజంగా మీకు తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.